Welcome to Voice of Telangana అండి. మరో వ్యక్తి ఇక్కడ ఉన్నారండి. మీరేం చేస్తారు?
మేము గవర క్యాస్ట్ అమ్మా నాది. నేను Ala Ramakrishna, retired chief engineer, electricity board. నేను హైదరాబాద్లోనే చేశాను. 33 ఏళ్ళు తెలంగాణలోనే చేశాను. నేను మా కేసీఆర్ గారి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక నెలలోనే ఆయన మా 27 బీసీ కులాల్ని తెలంగాణలో లేదు అన్న ఉద్దేశంతో ఆయన ఏ సర్వే కానీ ఏ రకమైన సమాచారం సేకరించకుండా, బీసీ కమిషన్ సంప్రదించకుండా మరి ఆయన తీసేయడం జరిగిందమ్మా. తీసేస్తే మేము అనేక వ్యయ ప్రయాసాలకి వనర్చి 30 లక్షల మంది ఉన్నాం తెలంగాణలో. ఈ 27 కులాల వాళ్ళం గత 60 సంవత్సరాలుగా వీళ్ళందరూ కూడా పొట్టకూటి కోసం అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు. 27 కులాలు వాళ్ళందరూ ఆయన ఏదో దుర్బుద్ధి, రాజకీయ కక్షతోటి దుర్బుద్ధితోటి కేసీఆర్ మరి 80,000 పుస్తకాలు చదివిన అజ్ఞాని ఇవన్నీ తీసేయడం జరిగిందమ్మా. తీసేస్తే మేము కోర్టుల్లో పోరాడాం. ఇప్పుడు మా కేసు సుప్రీంకోర్టులో ఉందమ్మా. మొన్న రీసెంట్గా ప్రభుత్వం 11 ఏళ్ల తర్వాత ఒక అఫిడవిట్ ఇచ్చింది. అయ్యా మీ కులాలు మరి మేము కులగణన చేసి వీటిని చేర్చడానికి ప్రయత్నిస్తాం. అలాగే మా పార్టీలు మా ప్రభుత్వం ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా మరి ఇది కలుపుతామని కూడా అని పెట్టాం మేము. అందువల్ల మీరేమి ఇబ్బంది పడద్దు. కులగణన అయిన వెంటనే దీన్ని మేము ఈ 27 కులాలని బీసీ లిస్టులో మళ్ళీ చేరుస్తామని మాకు వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి ఆ విషయాన్నే కమిషన్ దృష్టికి తీసుకొచ్చామమ్మా. అలాగే మరి ఇక జనరల్గా చెప్పాలంటే మా కులం అనే కాదు, బీసీల గురించి చెప్పాలంటే రీసెంట్గా ఇదే ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం 17 కులాలని బీసీలుగా చేర్చి మరి కేంద్ర ప్రభుత్వానికి ఓబీసీలుగా పంపించింది. కానీ కేంద్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా వాళ్ళందరినీ కూడా ఓబీసీ లిస్టులో పెట్టలేదు. ఇది మోడీ ప్రభుత్వం చేస్తున్న దుశ్చర్యగా మేము భావిస్తూ మోడీ ప్రభుత్వాన్ని ఖండిస్తున్నామమ్మా. అలాగే ఈ గ్రూపుల మధ్య మరి 4 గ్రూపులు చేశారు. కానీ మరి దాదాపు 1972 నుంచి ఇప్పటి వరకు ఈ గ్రూపుల్లో ఏ కులం వాళ్ళు ఎలా డెవలప్ అయ్యారనేది చూసి, ఎవరెవరు ఎన్నెన్ని ఉద్యోగాలు సంపాదించారనేది శాస్త్రీయంగా చూసి మళ్ళీ రీగ్రూపింగ్ చేసి, అలాగే ఏ నుంచి హెచ్ కానీ ఏ నుంచి కే కానీ ఎక్కువ గ్రూపులు చేసి ఎలా బాగుపడ్డ వాళ్ళని ఇప్పుడు సంచార జాతులు ఉన్నాయి, బుడబుక్కలు, గంగిరెద్దులు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ ఒకటి. అలాగే కొంచెం బాగుపడ్డ వాళ్ళు చాకలి, మంగలి అని ఒకటి. అలాగే రకరకాలు వ్యవసాయ కులాలు ఉన్నాయి, మున్నూరు కాపు ఉంది, గవరా ఉంది, వీళ్ళందరినీ ఒక చోట. ఇలాగా సాంఘికంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా డెవలప్ అయిన కులాలను మళ్ళీ రీగ్రూపింగ్ చేయండి, ఎక్కువ గ్రూపులు చేయండి. ఈ 4 గ్రూపుల ముందు తగువ పెట్టద్దు, అందరూ ఏ కావాలంటారు. ఎందుకంటే ఏలు ఏ అంటే సంచార జాతులు, అలాగే మరి విముక్తి జాతులు, అవి విముక్తి. కేసీఆర్ అందుకే గాలి కొట్టుకుపోయాడు. ప్రజా వ్యతిరేక చర్యలు తీసుకున్న కేసీఆర్ దుర్మార్గమైన పరిపాలన తెలంగాణ ప్రజలు విజ్ఞతతో ఆయన్ని బయటకు తోసేశారు. ఇక ఈ ప్రజా ప్రభుత్వం కూడా ప్రజారంజకంగా మంచిగా శాస్త్రీయంగా విశ్లేషించి నిజంగా మాకు ఇవ్వాలంటే ఇవ్వండి, కానీ న్యాయ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ ద్వారా కూడా మేము తెచ్చుకోగలం, తెస్తాం, ఎన్నాళ్ళు పోరాడతాం. చరిత్రలో వీళ్ళ నేను తిరిగా 10 ఏళ్ళ నుంచి తిరుగుతున్నా సుప్రీంకోర్టు చుట్టూను, తప్పకైతే అది మా పని. వీళ్ళే మొన్న అఫిడవిట్ వేశారు, మేము కులగణన అయిన వెంటనే మేము చేస్తాం, మాకేం అభ్యంతరం లేదన్నారు. అనేక సమావేశాల్లో, అనేక ఎన్నికల సభలో సీఎం గారు చెప్పుకున్నారు, మేము వెయిట్ చేస్తున్నాం, మరో విద్యా సంవత్సరం పాడవకుండా ఇది నిలబెట్టుకోవాలి. మాకు కాంగ్రెస్ మీద, అలాగే రాహుల్ గాంధీ గారి మీద, ఆయన నిజాయితీ మీద, ఆయన ప్రవర్తన మీద మాకెంతో నమ్మకం ఉంది. దేశాన్నంతా మంచి మార్గంలో చేయడానికి పాదయాత్ర చేసిన ఆయనకి 5000 కిలోమీటర్లు చేసిన రాహుల్ గాంధీ గారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రపంచంలో ఉన్న ఏ పేదోడినైనా గుర్తించి ఆయనకి సముచిత స్థానం ఇవ్వాలి భారతదేశంలో. వాళ్ళకి కావాల్సింది ఈ కులమా ఆ కులం, మా 27 కులాలు కాదు, మేము బలిసిపోయామనుకుంటే తీసేయండి, ఏం పర్వాలేదు, కానీ శాస్త్రీయంగా చేయండి. అంతేగాని నువ్వు సర్వే చేయకుండా, నువ్వు కమిషన్ వేయకుండా నా ఇష్టం నేను మహారాజుని నేను తీసేస్తానంటే అవుతుందమ్మా. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏదో అనేయచ్చు, కానీ తర్వాత బాధపడతాం కాదు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు, పలానా రామకృష్ణ నన్ను తిట్టాడు, లేకపోతే నన్ను దూషించాడని అంటారా లేదా? అలాగే వాళ్ళ కేసీఆర్ని ప్రజాకోర్టులో పెట్టి దూషిస్తున్నాం మేము. దుర్మార్గుడు, దుష్టుడు, 30 లక్షల మందికి అన్యాయం చేసిన మహామనిషి. అలాగే మరి ఆయనకి మరి భగవంతుడు అనేవాడు ఉంటే ఏ శిక్ష విధిస్తాడో ఈ సందర్భంగా మీ యొక్క ఈ ఛానల్ VOICE OF TELANGANA ద్వారా నా వాయిస్ ఇచ్చినందుకు, అలాగే ఎడిటర్ గారికి, మేడం గారికి, వారికి, కెమెరామెన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామమ్మా. చాలా.